మాజీ ఎమ్మెల్యే రాచమల్లుకు మాట్లాడే అర్హత లేదు. కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే గత కొద్ది రోజుల క్రితం అదానీ గ్రూప్ గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకురాలు షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో అన్నారు. వైఎస్ఆర్ బ్రతికి ఉంటే షర్మిల పేరు ఉచ్చరించే ధైర్యం రాచమల్లుకు ఉందా అని ఆయన ప్రశ్నించారు. అమెరికా సంస్థలు అదానీ గ్రూప్ పై కేసులు నమోదు చేశారని అది రాచమల్లు గమనించాలన్నారు. షర్మిలకు రెండు వేల కోట్లు ఇస్తే ఆరోపణలు చేయరు అని రాచమల్లు అనడం సబబు కాదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అదాని విషయంలో ఎటువంటి సంబంధం లేదు అంటూనే అదాని గురించి మాట మాట్లాడితే ఉలికి పడుతున్నారు వైసీపీ నాయకులన్నారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు వాస్తవాలకు భిన్నంగా మాట్లాడుతున్నారన్నారు. రాచమల్లు చేసిన అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. శిలా ఫలకాలకే పరిమితమైన ప్రొద్దుటూరు అభివృద్ధి రాచమల్లు అసమర్థన పాలన వల్లే అని, రాచమల్లు ఒక నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మాత్రమే అని, షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అని, షర్మిలను విమర్శించే ముందు మీరు ప్రొద్దుటూరు కాంగ్రెస్ కోఆర్డినేటర్ అయిన నన్ను దాటి వెళ్లాలని, ఇకపై రాచమల్లు వ్యక్తిగతంగా మాట్లాడితే మేము రాజకీయంగా పది సవాళ్లు ప్రశ్నలు సంధిస్తామని, రాచమల్లు దర్గాకు కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి నలభై ఏడు లక్షలు మాత్రమే ఇచ్చారని, రాజుపాలెం మండల రైతులకు డబ్బులిస్తా అన్న రాచమల్లు ఆ హామీని మర్చారని, జీతభత్యాలు ప్రజలకు ఇస్తాను అన్న రాచమల్లు ఎవరికి ఇచ్చారో చెప్పాలని, ఇచ్చిన హామీలను మరవడంలో రాచమల్లు మొదటి స్థానంలో ఉంటారని ఆయన విమర్శించారు.
తప్పకుండా మాట్లాడతారు. అది అధికారం అయినా సరే, గతంలో ఉండబడిన ముఖ్యమంత్రి గారైనా సరే, వీరి గురించి తప్పకుండా మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, వీరు చేసిన తప్పుల్ని ఎండగడతాం. అంతేగాని వీరు మాట్లాడితే ఏం చెప్తారంటే, షర్మిలారెడ్డికి ఏం లేదు, ఓ రెండు వేల మూడు మూడు వేల కోట్లు ఇచ్చేస్తే ఏ గమ్మున ఉంటుంది, రాజకీయంగా ఇలాంటి ఏం మాట్లాడదు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అయ్యా, మీకు ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమన్నా చెప్పినారా? ఇది రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు షర్మిలారెడ్డికి ఇచ్చేస్తే ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడని చెప్పి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? అయినా సరే రాజకీయంగా ప్రశ్నించండి, రాజకీయంగా ఎదుర్కోండి, అంతే తప్పనిసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి కొన్ని విషయాల్లో ఏమంటారంటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదంటారు, మరి ఉలిక్కి పడతారు. సంబంధం లేనప్పుడు గమ్మున ఉండండి, ఎందుకు అంత ఉలిక్కి పడుతున్నారు? మీరేమో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇస్తే ఇక్కడ షర్మిలారెడ్డి గారు మాట్లాడారని మీకు చెప్తా ఉంటే, గత పదహైదు రోజులు ఇరవై రోజుల ముందు మాకు ఒక మీటింగ్ జరిగింది, అంతర్గత మీటింగ్. అందులో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏం చెప్పారంటే, నాకు మా బంధువుల దగ్గర నుంచి, అన్న దగ్గర నుంచి మాకు సమాచారం అందింది, నీకు మీ ఆస్తి నీకు ఇచ్చేస్తాము, నువ్వు ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని చెప్పి చెప్ చెప్పినారంట. కానీ ఆమె ఏం చెప్పింది, ఒక్కటే చెప్పిందంట, మేడం మేము నేను డబ్బుల కోసం రాజకీయం చేయడం లేదు, ఎవరో వ్యక్తిగత ఎజెండా కోసం నేనైతే రాజకీయాలు చేయడం లేదు, నా హక్కు వారు ఇస్తే ఇవ్వని లేకుంటే లేదు, కానీ నేను ఒక రాజకీయంగా నేను ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను మాట్లాడుతున్నాను, నాకు నాకు రాజకీయం వేరు, ఈ వ్యక్తిగత వ్యవహారాలు వేరు అని చెప్పి ఆయన ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ప్రజల్లో ఈయన పూర్తిగా భిన్నంగా చెప్తారు మాజీ ఎమ్మెల్యే గారు. అయ్యా, అక్కడ షర్మిలారెడ్డి గారికి రెండు వేల కోట్ల మూడు వేల కోట్ల ఇస్తే ఆమె మాట్లాడతారా మాట్లాడరా ఆ విషయం పక్కన పెట్టి రాజకీయంగా మాట్లాడతాం. మీరు గత పదేళ్ల నుంచి ప్రొద్దుటూరుకు ఏం చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరేం చెప్పినారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే నేను సంవత్సరానికి ఐదు వందల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకు రెండు వేల ఐదు వందల కోట్ల నిధులు నేను తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నారు. దాని గురించి మాట్లాడండి సార్. రెండు వేల ఐదు వందల కోట్లలో అభివృద్ధి ఏం చేశారు మీరు? ఎన్ని కోట్లు తీసుకొచ్చినారు? ఒక్క పనైనా పూర్తి చేశారా మీరు? ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఒక్క పనైనా పూర్తి చేశారా? దీని గురించి మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చారు అనేది కనీసం ఒక ఐదు వందల కోట్ల పనులన్నా మీరు చేశారా? శ్వేతపత్రం మీరు విడుదల చేయగలుగుతారా? దీనికంతా ప్రశ్నించే, దీనికి మీకు సమాధానం చెప్పే మాటలు ఉండవు. కానీ వ్యక్తిగత వ్యవహారాల్లోకి వెళ్తారు. రాజుపాలెం రైతులకు కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఆ రైతు ఒక్కడన్నా ఉన్నారా? ఆ రైతులను పిలుచుకురండి, దీని మీద చెప్పండి. మీరు దర్గా కోటి రూపాయలు ఇస్తామన్నారు, దర్గాకి ఎంత ఇచ్చినారు? రెండు సార్లు ప్రోగ్రాం పెట్టుకున్నారు. రాచమల్లు కోటి రూపాయలు విరా వితరణ అని చెప్పి పెట్టించుకున్నారు. హెడ్లైన్స్ ఎంత ఇచ్చినారు? ఇరవై లక్షలు ఇచ్చినారు. ఇరవై లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలకు ఇంకో ప్రోగ్రాం పెట్టి మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చినట్టు మళ్ళీ ఒక పెద్ద ట్యాగ్ లైన్ కోటి రూపాయలు వితరణ. అప్పుడు ఇచ్చిందంటే పదిహేడు లక్షలు. దాదాపుగా మీరు ఇచ్చింది ఎంత అండి? ముప్పై ఐదు. పబ్లిసిటీకి ఏమో రెండు కోట్లది, డబ్బులు ఇచ్చిందేమో ముప్పై. ఒక్క రూపాయి తీసుకున్న రైతు లేడు రాజపాలెంలో. నా ఐదు ఐదు సంవత్సరాల నా శాలరీ జీతభత్యం ఏమొస్తుందో ప్రభుత్వం నుంచి ఒక ఎమ్మెల్యేగా అవన్నీ నేను ప్రజలకు పంచుతామన్నారు. పంచింది ఎక్కడ సార్? రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొస్తామన్నారు. ఎన్ని కోట్లు తీసుకొచ్చారు ప్రొద్దుటూరు? ఇది మోసం కాదా? నమ్మబలికి ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మబలికి రెండు వేల ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేస్తానని చెప్పిన మీరు ఏమైనాయి? చాలా పనులు క్యాన్సిల్ కూడా అయిపోయినాయి, ఆదిలోనే అంతమైపోయినాయి సార్. మీ హయాంలో శంకుస్థాపనలు చేశారు, శిలాఫలకాలు పెట్టి. మీరు దీని గురించి మాట్లాడింది వ్యక్తిగత విషయాల గురించి కాదు. ప్రొద్దుటూరు రావాల్సిన మెడికల్ కాలేజ్ ఏమైంది సార్? దాని గురించి మాట్లాడండి.
వ్యక్తిగత విషయాల గురించి కాదు సార్. మీరు ఎంత మీరు ఒక మాజీ ఎమ్మెల్యే, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒక రాష్ట్ర అధ్యక్షురాలు, నూట డెబ్బై నియోజకవర్గాలకు ఆమె హెడ్. మీరు నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఒక మాజీ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ కూడా అధికారికంగా ఇచ్చారో లేదో, స్పోక్స్ పర్సన్ మీరు వైకాపా పార్టీకి అంతే. మీకు వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు మీకు. మీకు మీకు అంత స్థాయి లేదు, మీకు అర్హత లేదు. వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించాలంటే నన్ను దాటుకొని పోవాలి సార్ మీరు ఇక్కడ నుంచి. నుంచి ప్రజల పక్షాన మీరు ఏం హామీలు ఇచ్చారు, ఏం చేశారు, ఏం చేయలేదు, దాని మీద సమాధానం చెప్పండి, అంతేగా.